హాయ్ అండి, ఈరోజు మనం బ్రెడ్తో వెజ్ బుల్లెట్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద మంచి రెసిపీ అండి. పిల్లలకి చాలా బాగా నచ్చేస్తుంది. స్కూల్ నుంచి రాగానే ఇలా కెచప్ వేసి ఇలా బుల్లెట్స్ చేసి పెట్టేయండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారు. ఇవి ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దామండి. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని పొటాటోస్ని నేను ఉడకపెట్టేసుకున్నానండి. వీటిని తురిమేసుకుందాం. ఇలా పొటాటోస్ని నేను ఇలా తురుము పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను బ్రెడ్ని ఇలా పౌడర్ చేసి పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాం. నేను 2 బంగాళదుంపలు తీసుకున్నానండి. ఇందులోకి నేను 5 బ్రెడ్ స్లైసెస్ని మిక్సీ పట్టేసుకొని పౌడర్లా చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, తగినంత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఎంత కావాలో కొంచెం చూసి వేసుకోండి. కొద్దిగా కారం, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను, కొంచెం ఓరిగానో, కొంచెం గరం మసాలా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా ఉంటుందండి. మనం వేసిన ఈ మొత్తాన్ని ఒక పిండి ముద్దలాగా మనం కలిపేసుకోవాలి. బంగాళదుంపకున్న నీరే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వేస్తే ఇంకా మనకి ఆయిల్ పీలుస్తాయి. బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా ఒక ముద్దలాగా అయ్యేలాగా మనం కలుపుకోవాలండి. ఒకవేళ లూజ్ అనిపిస్తే ఇంకొక స్పూన్ కార్న్ఫ్లోర్ మిక్స్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న బుల్లెట్స్గా చేసుకుందాము. ఈ బుల్లెట్ షేప్ లాగా కాకపోయినా మీకు నచ్చిన షేప్లో అయినా చేసుకోవచ్చు. పిల్లలకి ఎలా చేస్తే ఇంట్రెస్ట్గా ఉంటుందో అలా కూడా చేసేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బుల్లెట్స్గా చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇలా మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అండి. బాల్స్ లాగా కావాలన్నా కూడా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటాయి ఇవి. ఈవినింగ్ స్నాక్స్ కింద ఇది మంచి రెసిపీ అండి. కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి రెసిపీస్ తినేటప్పుడు. ఇలా పిండి మొత్తాన్ని రోల్స్ లాగా చేసేసుకొని పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. కొన్ని ఇట్లా బాల్స్ లాగా కూడా చేశానండి, పిల్లలు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారని. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. మరీ బాగా హీట్ అవ్వకూడదు, కొంచెం మీడియంలో ఉన్నప్పుడే, మీడియం హీట్ ఉన్నప్పుడే ఇవి వేసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి వేసేసుకుందాం.
అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. కొంచెం ఫ్రై అయినాకే మనం కలుపుకుందామండి, లేకపోతే విడబడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ హై కాకుండా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. టర్న్ చేసుకుందామండి. కొంచెం స్మూత్గా ఉంటాయి కదా, కొంచెం నెమ్మదిగా చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయినాయండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఇప్పుడు ఈ రెడీ అయిపోయినాయండి. మిగతా వాటిని కూడా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇవి ఇట్లా డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఇలా షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చండి, సేమ్ టేస్ట్ వస్తుంది. ఆయిల్ ఫుడ్ ఇష్టపడిన వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఫ్రై అయిపోయినాయండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. ఫైనల్గా రెడీ అయిపోయినాయండి. ఇవేమో డీప్ ఫ్రై చేసుకున్నాము, ఇవేమో షాలో ఫ్రై చేసేసుకున్నాము. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవినింగ్ స్నాక్స్ కింద మంచి రెసిపీ అండి ఇది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.